హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు గోల్డ్ క్యాలిక్యులేషన్ అనేది నేర్పిద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ మనకు గోల్డ్ క్యాలిక్యులేషన్ తెలియాలంటే కొన్ని మనకి టైప్స్, అసలు దేనికి గోల్డ్ క్యాలిక్యులేషన్ అని తెలియాలి కదా. సో గోల్డ్ ప్యూరిటీ టైప్స్ వచ్చేసి చాలా రకాలు ఉంటాయండి. దాంట్లో ఫస్ట్ వచ్చేసి మనకి 24 క్యారెట్స్ అంటే 999 అనమాట. అంటే అది జస్ట్ బిస్కెట్ మాత్రమే. సో దాని డ్యూరబిలిటీ ఎలా ఉంటుంది? సాఫ్ట్గా ఉంటుంది. కానీ అది మనం ఆర్నమెంట్గా యూస్ చేయడానికి మనకి యూస్ఫుల్గా ఉండదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మనకు వచ్చేసి నెక్స్ట్ 22 క్యారెట్స్ వస్తుంది. అది ఆర్నమెంట్, మనం డైలీ వేర్ యూస్ చేస్తాం కదా. సో అది మనకి అదే ఆర్నమెంట్ వస్తుంది. అది డైలీ వేర్ యూజ్ చేయొచ్చు. అదేంటి 22 క్యారెట్స్ అంటే 916 అనమాట. నెక్స్ట్ 18 క్యారెట్స్ అనేది ముందు ప్రీవియస్ ఇయర్స్ ఓల్డ్ జనరేషన్లో యూస్ చేస్తూ ఉండే అండి. కానీ అది ఇప్పుడు యూస్ చేయడం లేదు, ఎందుకంటే క్యారెట్ క్వాలిటీ అనేది తక్కువ కాబట్టి. అది స్ట్రాంగ్ అనమాట. Why because ఎందుకు దాంట్లో మనము సిల్వర్ ఇంకా రాగి ఎక్కువ క్వాంటిటీ మిక్స్ అవుతుంది కాబట్టి అది 75 టచ్ అనమాట. సో మనకది ప్యూరిటీ అండ్ కలర్ అంత తక్కువ అనమాట. సో 14 క్యారెట్స్ అనేది ఇంకా మన దగ్గర అంటే ఇండియాలో ఇంకా యూజ్ చేయడం లేదండి. సో అది ఇంకా స్ట్రాంగెస్ట్, కానీ ఫారిన్ కంట్రీస్లో మాత్రమే ఉంటుంది. సో మనం షోరూమ్స్లో కానీ ఎక్కడైనా పర్చేస్ చేసినప్పుడు మనం 916 మాత్రం అంటే 22 క్యారెట్స్ మాత్రం తీసుకుంటాం. చాలా ఓల్డ్ షాప్స్లో మనకనేసి 24తో మేము తయారు చేస్తాము, ఆ రేట్ వేస్తారు. సో అది ఫ్రాడ్ అండి. మనకు 22 క్యారెట్స్ ఇస్తారు కాబట్టి అది 24తోనే చేస్తారు. బట్ 22% మాత్రమే, అంటే 916 మాత్రమే, 916% మాత్రమే యూస్ చేస్తారు కాబట్టి మనకు అదే రేట్ వేయాలి. సో హాల్ మార్క్ అనేది ఇక్కడ నేను సింబల్ చూపించాను కదా, 22K 916 triangle, కొంచెం ఆ సింబల్లో ఉంటుందన్నమాట. ప్రతి ఐటమ్ మీద అండి ఒక కమ్మ అయితే మనకి జత ఉంటుంది. సో ఆ జత రెండు కమ్మలు ఉంటే ఆ 2 pairs కూడా మనకి హాల్ మార్క్ వస్తుంది. సో అది 6 digits HUID ఉంటుందన్నమాట. మనకి ఆన్లైన్లో అంటే యాప్ స్టోర్లో మనకి BIS care app అని ఉంటుంది. సో మనం ఆ యాప్లో అనేది మనం అది చెక్ చేసుకోవచ్చు. ఇంకా మనకి గోల్డ్ ప్యూరిటీస్ చాలా కలర్స్ ఉంటాయన్నమాట. Yellow gold, rose gold, white gold, ఇంకా వైట్ గోల్డ్, ఎల్లో గోల్డ్లోని రోడియం పాలిష్, ఇలా చాలా రకాలు అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. సో దాంట్లో కొన్ని వచ్చేసి యాంటీక్ ఉంటాయి, టెంపుల్ ఉంటాయి. సో యాంటీక్ అంటే మనకి బ్లాక్ పాలిష్ అనమాట. సో టెంపుల్ అంటే మనకి రెడ్ పాలిష్ వస్తుంది. సో రకరకాలు ఉన్నాయి. ఇది జస్ట్ ఫస్ట్ పార్ట్. దీంట్లోనే మీకు మొత్తం అర్థం కాదు కాబట్టి నేను ఫస్ట్ పార్ట్గా చేశాను. రిమైనింగ్ మొత్తం నేను సెకండ్ పార్ట్లో మీకు అప్లోడ్ చేసి పెడతానండి. మీకు గోల్డ్ గురించి ఇంకా తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి, ఓకేనా?